కష్టం వస్తే పోలీస్ స్టేషన్ దాకా మీకోసం వస్తా నేను. మీకేమన్నా అభ్యంతరమై ప్రభుత్వ కార్యాలయంలో పనులైతే ఫస్ట్ నాకు ఫోన్ చేయండి, మీతో పాటు ప్రభుత్వ కార్యాలయం దాకా వస్తా. నేను సేవా గుణం ఉన్నోడిని, నేను సేవా గుణం ఉన్నోడిని, కష్టపడేటోడిని. మొదటి నుంచి సుశీలక్క కానీ సుశీలక్క కుటుంబం కానీ ప్రజా జీవితంలో ఉన్నోడిని. మిత్రులారా, డబ్బులుంటాయి, మద్యం ఉంటుంది, ఈ ఎలక్షన్లో అడావుడి ఉంటుంది. రేపు పొద్దున పనిచేసేటోడు కావాలి, కష్టపడేటోడు కావాలి. ఇప్పుడు ఎవరు ఎంత డబ్బులు ఇస్తానో వాళ్ళు ఎంత మద్యం పంచుతానో కాదు, నిత్యం మీతో ఉండేటోడిని. నేను చర్చిలో పెరిగినోడిని, అంబేద్కర్ భావజాలతో పెరిగినోడిని, రాజన్న ప్రియ శిష్యుడిగా పెరిగినోడిని. మీ అందరి ముందట నేను వాగ్దానం ఇస్తున్నాను, దయచేసి ఎలాంటి ప్రభావాలకు లొంగకండి. వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని లొంగకండి. ఎట్లాంటి కష్టం వచ్చినా మీ ముందట ఉంటా. డబ్బులు శాశ్వతం కాదు, మందు శాశ్వతం కాదు. బిడ్డ అని పిలిస్తే ఏ రాత్రి అయినా మీ ముందట ఉంటా. దయచేసి ఆలోచించండి. నాది 2వ నెంబర్, కారు గుర్తు 2వ నెంబర్. మీ బిడ్డగా ఆశీర్వదించండి. ఏ కష్టం వచ్చినా మీ ఇళ్ళలో నిలబడతా. ఎలాంటి సమస్యలు వచ్చినా రాజన్న సహకారంతో, సురేష్ అన్న సహకారంతో, ఇక్కడున్న మహిళ అమ్మలు, చిన్నమ్మలు, పెద్దమ్మలు అందరూ మీ కళ్ళ ముందర పుట్టినోడిని. మీకందరు సుశీలక్క కొడుకుగా నేను తెలుసు. మీ దగ్గరికి వస్తా. మీ అందరు ఇంతసేపు నా కోసం వెయిట్ చేసిండ్రు, తమ్ముడు ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో అని. కంపల్సరీ మీరు పెట్టుకున్న ఆశలను నేను నెరవేరుస్తా. కంపల్సరీ నా గురించి ఆలోచించండి, ఎలాంటి ప్రభావాలకు లొంగకండి. ఖచ్చితంగా 2వ నెంబర్ కారు గుర్తుకేసి 11వ తారీఖు నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా అమ్మలందరికీ పేరు పేరున తల వంచి పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై రాజన్న.
అంటే ఈ మాట ఎందుకంటున్నానంటే ప్రసాద్ సుశీలక్క కొడుకు అంటున్నాడు, కానీ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయిన తర్వాత సుశీలక్క పెద్ద మనసుతోటి అక్క చెల్లెళ్ళ పిల్లల్ని దగ్గర తీసుకొని అంతకుముందు మరి మనకు వికలాంగుడైన కొడుకును పెంచి పెద్ద చేసి ప్రయోజకుడైన తర్వాత వాడు చేయి దాటిపోయిండు. వీడికి తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయిండు, అసలు లేరు. కానీ ఇక్కడొచ్చి సుశీలక్కనే అమ్మగా, ఈ ఊరే నాదిగా ఒక పార్టీ ఒక వ్యక్తిని నమ్ముకొని ఆ వ్యక్తి దగ్గర తెల్లారి నా తలుపు తీయకముందే ఇంటి దగ్గర ఉంటాడు. తాళం వేసిన తర్వాత ఇంకెవడైనా తిరుగుతున్నాడని వీడు నా కోసం తిరుగుతాడు. కారణం ఏంటంటే అంత విశ్వాసంగా ఉండేవాడు. వాడికి మొత్తం ఇక్కడ అందరు కూడా సెటిలర్స్ ఉన్నారనే ఉద్దేశంతో మొదటి వాడిలో అక్కడ ఉంటే అక్కడ తాటికొండ మధు మరి ఒకసారి ఎంపీటీసీగా ఓడిపోయి, ఒకసారి వార్డు మెంబర్గా ఓడిపోయి, ఏ రికార్డు చూసినా కూడా అక్కడ ఆయన పేరే వస్తూ ఉండే.
ఇటు పార్టీకి దగ్గర. ఈరోజు ఈయనను గెలిపేయాలని నియోజకవర్గం అంతా ఎదురు చూస్తూ ఉన్నది. మా మండల అధ్యక్షులు వేలేరు మా భూపతి రాజు గారు వేదిక మీదకి రావాలి. అదేవిధంగా రమేష్ నాయక్ మరి చిల్పూరు మండల అధ్యక్షుడు వేదిక మీదకి రావాలి. అదేవిధంగా మా రాజన్ బాబు వేదిక మీదకి రావాలి. మా ప్రవీణ్ కుమార్ సోషల్ మీడియాలో మెసేజ్ను ఈరోజు పెద్దగా సర్పంచం చేసిండు. ఈడంతనో వీడిలాగా ప్రవీణ్ ఉండే రీనా అని చెప్పేసి వాళ్ళ భార్య ఇవాళ సర్పంచ్ అయింది కర్ణపురంలో. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఈయన ప్రసాద్ గెలుపు కోసం ఇలా గణపురం నియోజకవర్గం అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రసాద్ అనేవాడు రాజన్నకు నమ్మిన బంటు, నమ్మిన శిష్యు. మరి ఎట్లా టికెట్ ఇస్తాడు, ఏ రకంగా ఇస్తాడు అని ఆలోచన చేసినప్పుడు దేవుడు ఒక చక్కటి మార్గం చూపించాడు. యేసు ప్రభు అక్కడుంటే మన కొలంబో ఫాదర్ ఇక్కడున్నాడు. నాకు మనమందరికీ గురువు, దైవ సమానుడు. మరి వారి ఆశీర్వాదంతో ప్రసాద్ను ఇక్కడే నిలబడాలనే ఆలోచనతో అనేక రకాల వంకలు తిరిగి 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 అది ఇటు చేరింది. అంటే ఎవరికి చెందవలసిందో వాళ్లకు దేవుడు సరళం. అంటే మత్తయి వార్తలో రాసి ఉంటుంది, గెలుపు కోసము మన దారిని సరళం చేసే గొప్ప దేవుడు యేసు ప్రభు. సో ఆ రకంగా దారిని గొప్పగా తయారు చేసి ప్రసాద్ను తీసుకొచ్చి మీకు అప్పచెప్తా ఉన్నాను. దయచేసి మీరు ఆశీర్వదించాల్సిన బాధ్యత ఉంది. అనేక మంది వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారో తెలుసు, ఏ రూపకంగా వస్తున్నారో తెలుసు, అనేక రకాల ప్రభావాలకు గురి చేసి వస్తున్నారు. ఎందుకంటే అందరూ నా వాళ్ళే, నేను ఎవరి గురించి విమర్శించను. ఎందుకంటే 99 నుండి ఇప్పుడు దాదాపు 25 సంవత్సరాల నుంచి నేను ఎవరిని నాయకులను చేస్తున్నా, ఎవరిని పెద్ద చేస్తున్నా అందరూ నా వాళ్ళే. అటున్నోళ్ళు నా వాళ్ళే, ఇటున్నోళ్ళు నా వాళ్ళే, నా పేరు చెప్పుకొని ఎదిగిన వాళ్ళే తప్ప అప్పటి వరకు సమాజంలో గుర్తింపు లేని వాళ్ళే అందరూ. పని చేయలేదంటే పనిలో ఇప్పటి వరకు 20 సంవత్సరాలకు ముందు గణపురంకు రాని కోడళ్ళు కానీ, గణపురం లేదు హైదరాబాదు, అమెరికా పోయిన వాళ్ళు వస్తే ఇవాళ గణపురం గుర్తుపట్టనంత ఉందంటే మీ అందరి ఆశీర్వాద బలంతో భారతదేశం మొత్తానికి ఈ గడ్డ మీద మీ అందరి ఆశీర్వాదం. కొందరు అక్కలున్నారు, కొందరు చెల్లెళ్ళు ఉన్నారు, కొందరు అత్తలు ఉన్నారు, కొందరు మరదళ్ళు ఉన్నారు, వదినమ్మ ఉన్నారు, చిన్నమ్మలు ఉన్నారు. పెద్దవాళ్ళందరూ చాలా మటుకు చనిపోయింది. మొన్న మా చిన్నంకమ్మతోటి చాలా మటుకు పెద్దమ్మలు చనిపోయింది. మా రాజక్క లాంటి అక్క చెల్లెళ్ళు ఉన్నారు. నాకు పంచ ప్రాణాలు, నాకు నలుగురు చెల్లెళ్ళు కాబట్టి చిన్నప్పుడు మా చిన్నమ్మలు అయితే ఏ ఇంటికి పోతే గడక ముద్ద పెడితే గడక ముద్ద, లేదా సద్దె ముద్ద పెడితే సద్ది ముద్ద, ఏ వాళ్ళకంటే ముందు నాకు పెట్టినాక వాళ్ళు తినేంత ప్రేమగా నన్ను చూసుకున్నారు. కాబట్టి ఆ ప్రేమ ఎక్కడికి పోయింది అంటే దేశం మొత్తంలో ఉత్తమ పిల్లల డాక్టర్, అందరికంటే మంచి పిల్లల డాక్టర్ అంటే దేశం మొత్తంలో ఫాదర్ కొలంబోకు అందరికంటే ప్రియ శిష్యులు ఎవరంటే డాక్టర్ రాజయ్య. మా తాతతో గొడ్లు కాయొచ్చు కాక, నలుగురు చెల్లెళ్ళ పెళ్లిళ్ళ కోసం కష్టపడొచ్చు కాక, కానీ చదివిన దాంట్లో కూడా దేశం మొత్తంలో గొప్పగా చదువుకున్నా. నౌకరు, గవర్నమెంట్ నౌకరు కూడా పక్కకు పెట్టేసి, ఎవ్వరు కూడా మీరు చూడండి, నా కత్తోళ్ళు ఊర్ను పట్టుకుంటే చదువుకున్న వాళ్ళు ఒక్కళ్ళు, నేను ఒక్కొన్ని మాత్రమే. ఏమంటారు కదా, ఉన్న ఊరును కన్న తల్లిని మర్చిపోకుండా ఈ రోజు వరకు నా వయసు వాళ్ళందరూ కూడా హైదరాబాద్ కానీ అమెరికా కానీ అక్కడో ఇక్కడో సెటిల్ అయిపోయిండు. నాకు వాళ్ళందరికంటే సంపద ఎక్కువ ఉన్నా, వాళ్ళందరికంటే తెలివి ఎక్కువ ఉన్నా, వాళ్ళందరికంటే చదువు ఎక్కువ ఉన్నా, వాళ్ళందరికంటే పదవి ఎక్కువ ఉన్నా కూడా ఉన్న ఊరును కన్న తల్లిని ఎన్నడూ కూడా నేను మర్చిపోలేదు. ఊర్లో ఎక్కడ ఎవరు చనిపోయినా మంచికో చెడుకో కష్టానికో సుఖానికో పెట్టింది తిని అందరి ఇళ్ళ తిండి తిని నా సొంత రక్త బంధువు లెక్క నేను చూసుకున్నా. ఈ రోజు నా భార్య మీరు నమ్మరు, మొత్తం మాకు పండే పంట 180 బస్తాలు, 200 బస్తాలు ఒడ్లు పండితే అవన్నీ బియ్యం చేస్తుంది. కథం చనిపోయిన ఇళ్ళలో ఇస్తుంది. ఆమె ఊరు ఆమె చూసుకుంటూనే ఉంటుంది. మొత్తం కింటాల్ చనిపోయిన ఇంట్లో ఒక కింటాల్ చిన్న అంతేనా లచ్చవా? అట్లా ఆ రకంగా మరి ఆమె సేవలు ఆమె చేసింది. ఎందుకంటే దేవుడు గొప్ప.